రేపు నవంబర్ ఐదు బుధవారం kaartika pournami. ఈరోజు వచ్చేసి మీరు ఒక గుప్పెడు బియ్యంతో ఇక ఈ రెండు వస్తువులు కలిపిలా దీపం వెలిగిస్తే చాలు, మీకు ఉన్న అప్పులన్నీ తీరుతాయి. కోట్ల సంపద అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అనేది ఎలాగో ఈ video లో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. మన జీవితంలో వచ్చేసండి కొన్ని నెలలు అనేవి వస్తూనే ఉంటాయి ప్రతిసారి కూడా. కానీ కార్తీక మాసం లాంటి పవిత్రమైన నెల మరొకటి లేదు అని పండితులు చెప్తున్నారు. ఇది కేవలం ఒక మాసం కాదు, ఇది దేవతలే భూమిపై దిగే సమయం అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ప్రతిరోజు ప్రతి నిమిషం పవిత్రంగా మారే కాలం ఈ మాసం అనేది. ఈ మాసంలో మనం చేసే ప్రతి పనికి, అంటే చిన్న పనైనా సరేనండి, ఇక ఏమిటంటే అద్భుతమైన ఫలితాలైతే వస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఇది ఒక రకంగా చెప్పాలంటే మన అదృష్టాన్ని రాసే ఫలితం అనేది అయితే వస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. ఈ మాసంలోనండి ఒక దీపం వెలిగించినా అది కోట్ల దీపాలు వెలిగించిన ఫలాన్ని ఇస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఒక దానం చేసినా అది శతజన్మల పుణ్యం తెస్తుంది. ఒక పూజ చేసినా ఆ పూజ శివలోకానికి చేరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ మాసంలో భూమి మీద గాలి కూడా పవిత్రంగా మారుతుంది. ఇక నీటి అణువుల్లో కూడా దేవతల శక్తి తేలుతూ ఉంటుంది. చంద్రుని కాంతిలో శివుడి ఆశీర్వాదం విరజిల్లుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ప్రపంచంలోని ప్రతి శక్తి ఈ నెలలో ఒక్క చోట కలుస్తుందన్నమాట. అది ఏ ఎక్కడ అంటే ఇక భక్తుని ఆత్మలో అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకు అలా అంటున్నారు అంటే కార్తీక మాసం అంటే శివునికి ప్రియమైన మాసం. ఆ నెలలో శివుడి దృష్టి భక్తులపై సారవంతంగా పడుతుంది. ఆయన చెప్తాడనమాట, ఈ నెలలో నన్ను స్మరించిన వారిని నేను మర్చిపోను అని. అందుకే పురాణాలు చెప్తున్నాయి, ఈ మాసంలో చేసే ప్రతి పరిహారం, ప్రతి దీపం, ప్రతి జపం సాధారణ మాసాల్లో చేసే దానికంటే లక్ష రెట్లు శక్తివంతం అన్నమాట. ఈ నెలలో వెలిగించిన దీపం దానిలో భక్తి ఉంటే కనుకండి ఆ కాంతి నేరుగా శివలోకానికి చేరుతుంది. ఇక అంతేకాదండి, ఈ నెలలో ఒక్క బిల్వపత్రం సమర్పించిన అది శివుడి కటాక్షాన్ని మనకి అందిస్తుంది అని కూడా చెప్పచ్చు. ఈ నెలలో మారేడాకు మీద చేసే పూజ దరిద్రం తొలగించే దివ్యశక్తిగా మారుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కార్తీక మాసంలో మనం చేసే పరిహారం అంటే ఇది కేవలం ఒక పద్ధతి మాత్రమే కాదండి, ఇది మన జీవిత మార్పు శాస్త్రం అన్నమాట. దేవతల దృష్టి ఈ కాలంలో భూమి మీద అత్యధికంగా ఉంటుంది. అందుకే ఈ రోజుల్లో చేసే పరిహారాలు అనేవి వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తాయి, జీవితంలో కొత్త మార్గాల్ని తెరుస్తాయనే చెప్పాలి. ఇక ఈ మాసంలో సమయం ప్రతి సమయం కూడండి అదృష్టాన్ని తిరిగి రాసే సమయం అనే చెప్పాలి, ధన ప్రవాహాన్ని ఆహ్వానించే సమయం అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే కార్తీక మాసంలో ఒక దీపం వెలిగిస్తే అది కేవలం కాంతి కాదు, ఇది మన కర్మ అంధకారాన్ని తొలగించే దీపం అన్నమాట. ఈ ఒక్క ఆకుపై చేసే పూజ కేవలం ఆచారం కాదు, ఇది మన జీవన పదాన్ని శుద్ధి చేసే యజ్ఞం అని కూడా పండితులు చెప్తున్నారు. అందుకే పూర్వకాలం మహర్షులు చెప్పేవారు, ఈ మాసంలో చేసే పరిహారం కర్మరహితుణ్ణి చేస్తుంది, దరిద్రం దూరం అవుతుంది, శాంతి నిండుతుంది అని. దేవతలు కూడా ఈ కాలంలో భక్తుల పరిహారాల్ని అత్యంత అద్భుతంగా స్వీకరిస్తారన్నమాట. వారికి చేరే భక్తి తరంగాలు నేరుగా ఆకాశంలో ఒక దివ్య తారగా ఈ దీపం ద్వారా వారి దగ్గరికి చేరుకుంటాయన్నమాట. మీరు ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, మీరు ఈ కార్తీక మాసంలో ఒక చిన్న పరిహారం చేసినా, ఒక దీపం వెలిగించినా, ఒక ఆకు సమర్పించినా దాని వెనుక ఉన్న ఆ దైవశక్తి ఎంత గొప్పదో. మీరు చిన్న శ్రద్ధతో విశ్వాసంతో చేసే ఈ చిన్న ప్రయత్నం శివుడి దృష్టిలో విపరీతమైన పుణ్యంగా మారుతుంది. ఆ ఫలితం అయితే మనిషి ఊహకు కూడా అందదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకు అంటే దేవతలు ఈ మాసంలో ఎవరెవరు పూజలు చేస్తున్నారు అని చూస్తారు. ఆ దృష్టిలో పడిన భక్తుని జీవితమే మారిపోతుంది. మనం ఈ మాసంలో ఒక్క దీపం వెలిగించిన శివుడు మీ చుట్టూ తిరుగుతాడు అంటారు. ఈ కాంతి కర్మలను కరిగిస్తుంది. ఈ కాంతి ధన ప్రవాహాన్ని మీకు తీసుకువస్తుంది. ఈ మాసంలో చేసే పరిహారాలు ఎందుకంత శక్తివంతమైనయో తెలుసా? ఎందుకంటే ఈ సమయం దేవతలు మరియు మనుషులు కలిసే కాలం అన్నమాట. ఈ సమయంలో భక్తులు మనసు చెప్పే ప్రతి మాట ఆకాశంలో వినిపిస్తుంది. అందుకే ఈ కాలంలో మనం చేసే ప్రతి పరిహారం నేరుగా దేవతల హృదయంలోకి చేరుతుంది. కాబట్టి కార్తీక మాసం అంటేనే భక్తుల పండగ, దైవశక్తుల సంగమం, అదృష్ట ఆహ్వానం. మీరు ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా, ఏ దీపం వెలిగించినా ఆ ఫలితం మీ జీవితాన్నే మారుస్తుంది. ఎందుకంటే ఈ మాసం దైవ అనుగ్రహం సజీవంగా ఉన్న మాసం అనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి అండి, రేపు మీరు పౌర్ణమి రోజు చేసే ప్రతి పరిహారానికి కొంచెం అంతఃశక్తిని జోడించండి. ఈ కాలంలో మీరు చేసే చిన్న పనైనా సరే దాని ఫలితం అపారమైనది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు మనం ఈ పరిహారానికి మనకు కావాల్సిన వస్తువు ఏమిటి అంటే అది చంద్రుడికి చెందిన వస్తువు అండి. ఏమిటి అంటే బియ్యం, తెల్ల బియ్యం అంటే పచ్చి బియ్యం. ఇక నెల నెల మీకు పౌర్ణమి వస్తుంది కదా, నెల నెల అన్నమాట అశ్విని నక్షత్రం కూడా వస్తుందన్నమాట. అప్పుడు ఈ అశ్విని మరియు పౌర్ణమి నక్షత్రం కలిసి వచ్చే రోజున ఇది చేయవచ్చు. కాకపోతే రేపు కార్తీక మాసంలో కనుక ఈ పరిహారం చేస్తే మీకు అద్భుతమై జరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.
ఏమిటంటేనండి, ఇందులో చాలా విషయాలు ఉన్నాయి, మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది ఎందుకు బియ్యంతోనే చేయాలి, ఆ బియ్యం మీదే దీపం ఎందుకు పెట్టాలి. ఆ తర్వాత వచ్చేసి రేపటి విశేషమైన ఇంకొక పూజ కూడా ఉంది, ఆ పూజ ఏమిటి, పౌర్ణమి రోజు చేయాల్సింది మనము, దాంతోపాటు ఏ వస్తువులు పెట్టడం వల్ల మనకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మనకున్న అప్పులన్నీ తీరిపోయి కోట్ల సంపద అనేది మన వైపుకు దూసుకు వస్తుంది. ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే video ని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ సమయంలోనండి మనం ఉపయోగించే ప్రతి వస్తువుకి ఒక దివ్యశక్తి అనేది అయితే ఉంటుంది. ఒక్కో వస్తువు ఒక్కో దేవతకు ఇష్టమైనదనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మనం ఇక ఈ పరిహారంలో మనం ఉపయోగించే ఆ దైవ వస్తువుల రహస్య శక్తులు ఏమిటో తెలుసుకొని తర్వాత పరిహారంలోకి వెళ్ళిపోదాం. మొదటిగా మనం తెలుసుకోవాల్సింది, ఈ పరిహారం కోసం మనం ఉపయోగించాల్సింది బియ్యం అండి. అంటే భూమాత ఆశీర్వాదం, అలాగే చంద్రుడికి సంబంధించిన వస్తువు. రేపు పౌర్ణమి కాబట్టి ఇక భూమి మనకు అందించే మొదటి వరం అదే. మన జీవనాధారమైన ఆహార శక్తి అన్నీ దానిలోనే ఉంటాయి. కార్తీక మాసంలో బియ్యాన్ని కనుక ఉపయోగిస్తే అది భూమాతకు కృతజ్ఞత అని అర్థం అన్నమాట. పరిహారంలో బియ్యం వాడటం వల్ల స్థిరధనం, ఇంటి సుఖం, ఆరోగ్యం స్థిరపడతాయి. ఇక అంతే విధంగా చంద్రుడి కటాక్షం, భూమాత కటాక్షం లభించి మన జీవితం స్థిరంగా సంతోషంగా మారుతుంది. ఇంకొకటి వచ్చేసి రెండవది మారేడాకు కావాలి మనకి. ఇది శివుడికి అత్యంత ప్రీతికరమైన ఆకు. ఈ ఆకు త్రిదళంగా ఉండటానికి కారణం అది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపకల్పన అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మారేడు ఆకుపై పూజ చేయటం అంటే మూడు దేవతలు ఒకేసారి నమస్కరించటం అన్నమాట. కార్తీక మాసంలో మారేడు ఆకును ఉపయోగిస్తే మన కర్మ బంధాలు కరిగిపోతాయి, పాపాలు నశిస్తాయి. శివుడు మన జీవితంలో శాంతి, ధనం, దైవ కరుణని ప్రసాదిస్తాడు. ఈ ఆకును కనుక మనం పరిహారంలో ఉపయోగించిన వ్యక్తికి ఏమవుతుందంటే చుట్టూ ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే స్వయంగా ఏర్పడుతుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక మనం వెలిగించే దీపానికి అర్థం ఏమిటి అంటే కాంతి. కాంతి అంటే దైవం. కార్తీక మాసంలో దీపం వెలిగించడం అంటే కర్మ ఆ అంధకారాన్ని కరిగించడం అన్నమాట. దీపం కాంతి శివుడి దృష్టిని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవి దరిద్రాన్ని తొలగిస్తుంది, కుబేరుడు తన ప్రవాహాన్ని తెస్తాడు. దీపం మంట ఇక వెలుగుతున్నప్పుడు ఆ వెలుతురులో మన ప్రార్థనా శక్తి రూపంలో పైకి పైకి పాకుతుందన్నమాట ఆ కాంతి అనేది. ఈ ఒక్క దీపం అండి వంద జన్మల చీకటిని తొలగించే శక్తి కలిగి ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక మనకి ఇంకొక వస్తువు కావాల్సి వచ్చింది ఏమిటి అంటే యాలకులండి. అంటే సుగంధ యొక్క దేవతా శక్తి. ఇది శుభ్రత, సౌందర్యం, సత్సంకల్పం ప్రతీక.
పరిహారాల్లో దీపంలో యాలకులు వేయటం వల్ల మన మాటలు అనేవి అద్భుతంగా మారతాయి. మన చుట్టూ ఉండే ప్రతికూల శక్తులు దూరం అవుతాయి. యాలకులు శివుడు, లక్ష్మి దేవుల్ని ఆహ్వానించే సుగంధ దూతలు లాంటివి అన్నమాట. ఇది వాడిన చోట మనకి దరిద్రం అనేది ఉండదు. ఇంకా పంచదార. పంచదార అంటే మాధుర్యం. ఇది మన జీవితం తీయదనాన్ని పొందటానికి సూచకం. దీపంలో పంచదార వేయటం అంటే దేవతలు మన జీవితాన్ని తీయదనంతో నింపాలని ప్రార్థించటం అన్నమాట. పంచదార శక్తి వల్ల మన సంబంధాలు మృదువుగా మారుతాయి. మనసులో కలిగే కోపం, అసహనం కరుగుతుంది. లక్ష్మీదేవి పంచదార సుగంధాన్ని ఇష్టపడతారు. అందుకే దీపంలో ఇది ఉంటే ఆమె సులభంగా మీకు ఆకర్షితురాలు అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకొకటి మనం వెలిగించాల్సింది దేంతోనండి అంటే నెయ్యి అండి. నెయ్యి అంటే ఆత్మకాంతి అన్నమాట. ఇది శుద్ధమైన ఆహార పదార్థం మాత్రమే కాదు, దైవానికి అర్పించే పవిత్ర తత్వం. కార్తీక మాసంలో నెయ్యి దీపం వెలిగిస్తే ఇది మన పాపాలని దహనం చేస్తుంది, మన కర్మను శుభ్రపరుస్తుంది, శివుడి దృష్టికి మనని తీసుకువస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక మొత్తం లాభం ఏంటంటేనండి, ఈ వస్తువులన్నీ కూడా మన చేతుల్లో ఉన్న వాటి వెనుక ఉన్న శక్తిని మనం అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే వాటి ప్రభావం అద్భుతంగా మారుతుంది. కార్తీక మాసం పవిత్రతతో ఈ వస్తువుల దివ్యతత్వంతో చేసే పరిహారం జీవితంలో కోరికలు, ధనం, శాంతి, ఆరోగ్యం అన్నీ ఒకేసారిగా అన్నమాట తీసుకువస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. మనం కిందటి ఆరు వీడియోల నుంచండి నక్షత్రాల గురించి ఒక సిరీస్లా చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. ఏంటంటే ప్రతి నక్షత్రానికి అనుగుణంగా ఏ దేవుణ్ణి పూజించాలో తెలుసుకుంటే మన జీవితంలో ఆధ్యాత్మిక సమతుల్యత వస్తుంది, దోషాలు తగ్గుతాయి, అదృష్టం పెరుగుతుందన్నమాట. ఇంకా ఏ రకంగా తెలుసుకుంటూ వస్తున్నాం ఎప్పటి వరకు అంటే వారి స్వభావం, తెలియకుండా చేసే పని, వారికి వచ్చే లాభం, నష్టం అన్నమాట. ఏ దేవుడికి పూజ చేస్తే వీరికి ఆ నష్టం అనేది లేకుండా వెళ్తుంది అన్నది కూడా మనం ప్రతి video లో చూసుకుంటూ వస్తున్నాం. ఇక ఇవాల్టి నక్షత్రం వచ్చేసి పూర్వభాద్ర. ఇక స్వభావం ఏమిటండి వీరిది అంటే ఆధ్యాత్మికత, లోతైన ఆలోచన, త్యాగం, తెలియకుండా చేసే పని, జీవితాన్ని చాలా సీరియస్గా తీసుకోవటం. లాభం ఏంటి? జ్ఞానం, దైవకృప, అంత ప్రేరణ. నష్టం ఆందోళన, ఒంటరితనం. పూజించాల్సిన దేవుడు ఈ నక్షత్రానికి అధిపతి ఏక్పాత్ దేవుడు అండి. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క రూపం అన్నమాట. అజా ఏక్పాత్ అన్నమాట. గురువారం రోజు ఉపాసం చేయటం మంచిదండి. వీరికి పూజా విధానం ఇలా చేసిన తర్వాత ఉదయం స్నానం చేసిన తర్వాత పసుపుతో మహావిష్ణువు చిత్రాన్ని పసుపుతో అలంకరించాలి.
ఓం నమో నారాయణ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. తులసి దళం సమర్పించడం అత్యంత శుభం. ప్రత్యేకమైన ఫలితం జ్ఞానం, బలం పెరుగుతుంది, భయాలన్నీ తొలగిపోతాయి. ఇంకా ఇరవై ఆరో నక్షత్రం వచ్చేసి ఉత్తర భాద్ర. స్వభావం ఏంటి వీళ్ళది అంటే శాంత స్వభావం, దాతృత్వం, క్రమశిక్షణ. తెలియకుండా చేసే పనులు ఏమిటి వీరంటే స్వయంగా బాధలు భరించడం. లాభం ఏంటి? ధర్మం, సద్బుద్ధి, శాంతి. నష్టం ఆలస్యాలు, శారీరక అలసట. పూజించాల్సిన దేవుడు ఎవరు వీరికి అంటే ఉత్తర భాద్రకు అధిపతి అహిర్బుధ్న్యుడు దేవుడు. ఇది శ్రీ శివుడి రూపం అన్నమాట. నాగరూపం కళ ఒక శివశక్తి అన్నమాట. పూజా విధానం వచ్చేసి సోమవారం రోజు ఉపవాసం లేదా ఒక పూట భోజనం చేయాలి. తెల్ల పూలతో శివుడికి అభిషేకం చేయాలి. ఓం నమ శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. నాగేంద్ర హరాయ జయధీరాయ అనే శివసూత్రం చదవటం చాలా శ్రేయస్కరం. ఇక దీన్ని చేయటం వల్ల వీరికి ప్రత్యేక ఫలితం ఏంటంటే కుటుంబ శాంతి, వంశాభివృద్ధి, ఆధ్యాత్మిక పురోగతి అన్నమాట. ఇక ఇరవై ఏడో నక్షత్రం చివరి చిట్ట చివరి నక్షత్రం అండి రేవతి. స్వభావం వచ్చేసి కరుణ, సహనం, ప్రేమ భావం. తెలియకుండా చేసే పని ఇతరులను సంతోషపెట్టడానికి తనే బాధపడటం. లాభం దయా, సంపద, మంచి మనసు. నష్టం స్వయాన్ని మర్చిపోవటం. ఇక వీరు పూజించాల్సిన దేవుడు ఎవరయ్యా అంటే రేవతి నక్షత్రానికి అధిపతి పూషన్ దేవుడు. ఇది సూర్యుని శక్తికి ప్రతినిధి అన్నమాట. పూజా విధానం ఆదివారం ఉదయం సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి, తామరాకు లేదా తులసి ఆకుతో అన్నమాట. ఇక ఇచ్చేటప్పుడు మీరేం చేస్తారంటే ఓం హం హ్రీం హౌం సహ సూర్యాయ నమః మంత్రం పన్నెండు సార్లు జపించాలి. అలాగే మీరు పసుపు రంగు వస్త్రాలు ధరించడంతో పాటు పసుపుతో దీపం వెలిగించడం కూడా శుభప్రదం అని పండితులు చెప్తున్నారు. ప్రత్యేక ఫలితం శ్రేయస్సు, ఆరోగ్యం, ఇంకా శాంతి మరియు దైవకరుణ పొందుతారు అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఈ మూడు నక్షత్రాల వారండి ప్రతి పౌర్ణమి రోజు పాలు లేదా గోధుమ పాయాసం నైవేద్యంగా పెట్టి దీపం వెలిగిస్తే దోషాలు తొలగి దైవ కటాక్షం బలపడుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇవాల్టితో మన ఈ నక్షత్రాల వారి ఇది కంప్లీట్ అయిపోయిందండి సిరీస్. ఇంకా నెక్స్ట్ మళ్ళీ రేపు video లో వేరే వాటితో మళ్ళీ చెప్పుకుందాం. ఇక మనం ఇప్పుడు పరిహారంలోకి తిరిగి వెళ్దాం. అంతేకాదండి, రేపు నవంబర్ ఐదు బుధవారం kaartika pournami సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాల్ని పాటిస్తే జన్మ జన్మల దరిద్రం బాధలన్నీ తొలగిపోతాయో కూడా, అంతేకాకుండా విశేష ధనలాభం మీకు ఎలా వస్తుంది, అప్పుల సమస్యల నుంచి ఎలా బయటపడవచ్చు, సర్వ సంపదలు ఎలా అందిపుచ్చుకోవచ్చో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. ఈ పరిహారానికంటే ముందు ఈ చిన్న పరిహారాన్ని కూడా చేసి మీరు ఆ పరిహారాన్ని కూడా చేసుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు.
నవంబర్ ఐదో తేదీ బుధవారం kaartika pournami రోజు అందరూ కూడా సూర్యోదయానికి ముందే చక్కగా లేచి చన్నీళ్లతో కార్తీక స్నానాలు చేసేయండి. ఇక చన్నీళ్లతో స్నానం చేయలేము అనుకున్న వాళ్ళు, అంటే అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా వాళ్ళు ఏం చేస్తారంటే గోరువెచ్చని నీళ్ళతో అయినా స్నానం చేసేయండి, పర్వాలేదు అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే సూర్యోదయానికి ముందే స్నానం చేయటం వీలు కాని వాళ్ళైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అండి ఈ kaartika pournami స్నానం చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఇక గంగా, యమున, సరస్వతి అనేసి మూడు మూడు సార్లు అనమాట ఒక్కొక్క పేరుని తలుచుకుంటూ స్నానం చేసేయండి. ఇలా స్నానం చేస్తే మీకు విశేషమైన శుభ ఫలితాలు వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక రేపు kaartika pournami రోజు అండి మీరేం చేస్తారంటే ఆవు పాలతో శివాభిషేకం అనేది చేసేసుకుంటే సరిపోతుంది. గుడికి వెళ్ళి చేసుకున్నా పర్వాలేదు. అలా కాదండి మాకు వెళ్ళటానికి కుదరదు, మా దగ్గరలో టెంపుల్స్ లేవండి అనుకున్నవారు మీ ఇంట్లో శివలింగం ఉంటేనండి చక్కగా శివలింగం పెట్టేసుకొని ఆవు పాలతో శివాభిషేకం చేసినట్లయితే మీ జీవితంలో ఏమిటంటేనండి ఇక ఎటువంటి బా కష్టాలు నష్టాలు ఉండవు. ఇక మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు. ఈ విధంగా మీరు అభిషేకం చేసినట్లయితేనండి మీకు ఇక కావాల్సినంత డబ్బు, బంగారం అనేది మీ జీవితంలో కొనుక్కునే యోగం అనేది వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఆవు పాలతో కనుకండి మనం శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతంగా బంగారం డబ్బు అనేది అయితే మనకి వచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే మీరు రేపు kaartika pournami రోజు శివుణ్ణి, లక్ష్మీదేవిని మారేడు దళాలతో పూజించినట్లయితే జన్మ జన్మల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఎక్కువగా గొడవలు పడుతూ ఉన్నా, ఇక కుటుంబ సభ్యుల మధ్య అసలు ఒకరి ముఖం ఒకరు చూసుకోకుండా ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఈ kaartika pournami రోజు ఆవు పాలతో చేసిన పరవన్నాన్ని లక్ష్మీనారాయణులకి నైవేద్యంగా సమర్పించండి. ఇంట్లో అండి లక్ష్మీనారాయణుల విగ్రహం ఉంటే అది నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక లేదా మా ఇంట్లో లేదండి అనుకుంటే కనుక మీరు గుళ్ళో అయినా మీరు చక్కగా ఈ విధంగా చేసేసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఇది ప్రసాదంగా మీరు పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించి ఇతరులకు పంచిపెట్టడం ద్వారా మీ కుటుంబంలో ఉన్న గొడవలన్నీ తొలగిపోతాయి. అష్టదరిద్రాలు కూడా తొలగిపోవాలంటే మీరు ఈ kaartika pournami రోజు ఉసిరికాయని దానం ఇవ్వాలి అని పండితులు అంటున్నారు. ఉసిరికాయ kaartika pournami రోజు మీరు దానం చేస్తేనండి దరిద్రం తొలగిపోవటంతో పాటు తొందరలోనే అన్నమాట మీకు ఇల్లు అనేది కొనుక్కుంటారు, కొత్త ఇల్లు అనేది. అలాగే kaartika pournami రోజున కొన్ని ప్రత్యేకమైన దానాలు ఇవ్వటం ద్వారా అద్భుతమైన ఫలితాలు అయితే మీకు కలిగి తీరుతాయి అని పండితులు చెప్తున్నారు. వాటిలో ముఖ్యమైనవి ఏమిటంటేనండి అరిటాకులు, ఆవు పాల ప్యాకెట్లు, అదే ఆవు పాలు దొరికితే ఆవు పాలండి, పెరుగు, ఇంకా ఆవు నెయ్యి, ఏదైనా దేవాలయంలోనండి మీరు మీరు పంతులు గారికి, పూజారి గారికి అనమాట స్వయం పాకం ఇచ్చినా కూడా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ కలిపి ఇక ఆర్థిక ఆరోగ్యము, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి, సమస్త శుభాలు మీకు వచ్చి తీరుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఈ kaartika pournami రోజున మీరు అన్నదానం చేసినా కూడా అండి అద్భుతమైన ఫలితాలు అయితే కలుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇంకా మీరు ఈ kaartika pournami రోజునండి శివాలయంలో ఏం చేస్తారంటే మట్టి ప్రమిదలు లే తీసుకొని ఆవు నెయ్యి పోసండి, మూడు ఒత్తులు విడిగా వేసి దీపాలను వెలిగించి ఆ దీపదానాన్ని కూడా ఇవ్వాలన్నమాట. ఈ kaartika pournami రోజు శివాలయంలో ఈ దీపదానం చేస్తే కనుకండి లక్ష్మీదేవి దగ్గర ఉన్న ఇక కటాక్షం అనేది మీకు అద్భుతంగా కలుగుతుంది. మీరు దానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ దీపదానం వల్ల అండి కోటి యజ్ఞాలు చేసిన ఫలితం కూడా మీకు వచ్చి తీరుతుంది అని శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. అలాగే kaartika pournami రోజు శివాలయంలో మీరు దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అందులోనూ కొండెక్కిన దీపాన్ని వెలిగిస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి శివానుగ్రహం వెంటనే కలుగుతుంది అన్నమాట. అంటే మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు kaartika pournami రోజున శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ శివాలయంలో అందరూ ప్రమిదలు వెలిగిస్తూ ఉంటారు కదండి. ఏదైనా ప్రమిద అనమాట కొండెక్కిపోయిందేమో చూడండి. ఆ దీపాలు కొండెక్కిన దాన్ని చూసుకొని ఆ కొండెక్కిన దీపాన్ని మీ చేతితో వెలిగించండి. మామూలుగా దీపం వెలిగించడం కంటే కూడా kaartika pournami రోజున ఇలా కొండెక్కిన దీపాన్ని వెలిగించడం ద్వారా అద్భుతమైన ఫలితాలు సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక పౌర్ణమి రోజునండి ఎవరైనా సరే దీపం వెలిగించి దీపదానం చేసిన కోటి యజ్ఞాలు చేసిన ఫలితం అయితే కలిగి మీ సమస్యలన్నీ తొలగిపోతాయి అన్నమాట. ఈరోజు చాలామంది ఏమిటంటే మీరు దీపారాధనకి వీలు పడదు అనుకున్నవారు ఇక ఈ రకమైన ఇంటికి ఇంట్లోనే కూడా చేసుకోవచ్చు, గుడికి వెళ్ళే అవసరం కూడా లేదన్నమాట. ఇక మీరు ఎవరికైనా దానం ఇచ్చేటప్పుడు అండి ఈ స్వయం పాకంలో మీరు ఏం చేస్తారంటే తోటకూర, ఇక ఆకుకూరలు, ఇక దాంతోపాటు గుమ్మడికాయ, తీయ గుమ్మడికాయ, తెల్ల గుమ్మడికాయ, బెండకాయ, దొండకాయ ఇలాంటివన్నీ కూడా అండి మీరు స్వయం పాకంలో ఖచ్చితంగా బెల్లం ఇవన్నీ కూడా చూసుకోండి. ఆవు నెయ్యి, పెరుగు, పంచదార, పాలు వీటన్నిటిని కూడా చూసుకొని స్వయం పాకానికి ఇచ్చేసేయండి. దీనివల్ల ఏమవుతుందంటే సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే kaartika pournami రోజునండి మీరు తులసికోట దగ్గర ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. ఉసిరికాయ పైన ఏం చేస్తారంటే తెలుసు కదండి అందరికీ, కొద్దిగా పెచ్చు తీసేసి ఆవు నెయ్యితో తడిపిన ఒక పువ్వొత్తు వేసి kaartika pournami రోజున తులసికోట దగ్గర ఈ ఉసిరి దీపాలు వీలైనన్ని వెలిగించాలన్నమాట. అలాగే మీరు ఈ దీపాల్ని ఆవు నెయ్యి పోసి ఉసిరి చెట్టు దగ్గర తులసికోట దగ్గర వెలిగిస్తే కనుక అంటే ఏంటంటే తులసికోటలో ఉసిరి కొమ్మను ఉంచి ఉసిరి దీపాలు కానీ ఈ విధంగా దీపాలు కానీ మీరు మీ ఇంట్లో వెలిగించుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీ నారాయణులు శివతాండవం ఆనంద తాండవం చేస్తారు. పరమేశ్వరుడు పరమానంద భరితుడై ఆనంద తాండవం శివతాండవం చేస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఏ ఇంట్లో ఆడవాళ్ళైనా సరే kaartika pournami రోజు మీ ఇంట్లో తులసి చెట్టు దగ్గర కొద్దిగా శుభ్రం చేసుకొని ఎండిపోయిన కొమ్మలు అలాంటివి ఉంటే అన్నీ తీసేసి చక్కగా పక్కకు పెట్టేసుకొని ఒక ఉసిరి కొమ్మను ఉంచండి. లేదా తులసి కోట పక్కనే ఉసిరి చెట్టు ఉన్నదనుకోండి, అక్కడ పెట్టేసుకొని ఈ విధంగా పూజ చేసేసుకోండి. ఇంకా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే కలుగుతాయి. సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం రావాలంటే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని అండి ఆవు నెయ్యిలో ముంచి అలాగే ఏం చేస్తారు అంటే కనుక మంచిగా మీరు ఈ అరటి దొప్పలో వెలిగిస్తే సరిపోతుందన్నమాట. ఇదివరకు కాలంలో అయితే పూర్వీకులు అందరూ చెరువుల దగ్గరికి అలా వెళ్ళి వెలిగించి అందులో వదిలేవారు, నదుల దగ్గరికి వెళ్ళి. ఇప్పుడు అలాంటి మన ఇళ్ళల్లో లేవు కాబట్టి చక్కగా ఒక ఇత్తడి తాంబాళం కానీ రాగి తాంబాళంలో కానీ ప్లేట్లుంటే వాటిలలో కానీ నీళ్లు పోసేసి ఆ నీళ్ళల్లో ఈ అరటి తుప్పలు వేసి ఇందులో మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వెలిగించి పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఈ kaartika pournami రోజు అండి దేవాలయంలో జ్వాలా తోరణ దర్శనం అనేది చేసుకోవాలి. ఈ శివాలయాల్లో జ్వాలా తోరణం అనేది పెడతారు, మనకి తెలిసిన సంగతి అది. గడ్డిని తోరణంలాగా ఏర్పాటు చేస్తారనమాట. అలాగే మనందరికీ ఇది ఇదివరకు ఒక video కూడా పెట్టామండి మన ఛానల్లో పాతది, అది వెళ్ళి చూస్తే దాని గురించి క్లియర్గా చెప్పామన్నమాట. అందులో చూడండి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే. ఇక ఏం చేస్తారంటేనండి, ఇలా కట్టిన తర్వాత ఈ వస్త్రాలు అనేవి చుట్టి ఆ గడ్డికి నిప్పు అంటిస్తారు. ఇక పార్వతీ పరమేశ్వర విగ్రహాన్ని మూడు అటు ఇటు మూడు సార్లు తిప్పుతారనమాట. దీన్నే జ్వాలా తోరణం అంటారు. దీన్ని చూస్తేనే మనకి సమస్త దృష్టి దోషాలు తొలగిపోతాయి, శత్రు బాధల నుంచి కూడా మనం బయటపడవచ్చు అనమాట. ఈ జ్వాలా తోరణం అయిపోయిన తర్వాత ఆ గడ్డి కాలగా వచ్చినటువంటి బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదని బొట్టులాగా పెట్టుకోవాలి సంవత్సరం మొత్తం అండి. ఇక మీకు ఎలాంటి ఇక శత్రు బాధలు ఉండవు, సమస్త శుభాలు చేకూరుతాయి. కాబట్టి ఇది చాలా శక్తివంతమైన రోజు. ఈ kaartika pournami రోజున ఈ విధి విధానాల్ని పాటిస్తే చాలు, మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక రేపు మనం వెలిగించాల్సిన దీపం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఈ కార్తీక మాసాన్నే దీపాల పండుగగా పిలుస్తారు కాబట్టి అండి, మనం రేపు ఇంటి గుమ్మం దగ్గర వెలిగించాలండి దీపం kaartika pournami రోజున. ఇది కేవలం వెలిగే కాదండి, ఇది అదృష్ట ద్వారం తెరిపించే శక్తి అన్నమాట. విధానం ఏమిటి అంటే, సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత గడప దగ్గర నీళ్ళని శుభ్రం చేసండి. కొద్దిగా నీళ్లతో తడిపి గోమయం ఉంటే లేదా గోమూత్రం ఉన్నా కూడా చక్కగా తీసేసుకొని, లేదా ఆ రెండు లేవండి అంటే పసుపు కుంకుమ తీసుకొని ఆ నీళ్ళల్లో వేసి చల్లేసేయండి. చల్లేసిన తర్వాత ఆ గుమ్మం వద్దండి మీరు ఏం చేస్తారంటే మొత్తం క్లీన్ చేసుకోండి. గుమ్మాన్ని పైన కింద చుట్టూ అంతా ఎక్కడ దుబ్బ ధూళి దు బూజు అనేవి లేకుండా గుమ్మాన్ని మీరు శుభ్రంగా మీరు శుభ్రం చేసే నీళ్ళల్లోనండి కొద్దిగా ఇప్పుడు చెప్పుకున్నట్టు గోమూత్రం ఉన్నా లేకపోతే గంగాజలం ఉన్నా లేకపోతే పసుపైనా వేసి చక్కగా శుభ్రం చేసేసుకోండి. చేసుకొని గుమ్మం ముందు కూడా చక్కగా ఊడ్చేసుకొని మీరు అటు ఇటు అండి చల్లేసుకొని మీరు ఒక ముగ్గు అనేది వేసుకోండి. అష్టదళ ముగ్గు లేకపోతే ఇంకా లక్ష్మీదేవి ముగ్గు ఏదో ఒకటి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటేనండి గుమ్మానికి అటు ఇటు అనమాట ప్లేట్లు పెడితే రాగి ఇత్తడి పెట్టాలి. అయితే మనం ఆ వాటిని అలాగే ఉంచేయాలి కాబట్టి మీరు ఒక పని చేయండి, ఒక అరిటాకు తీసుకోండి. ఆ అరిటాకు తీసుకొని దాంట్లో బియ్యాన్ని వేయాలన్నమాట. ఆ బియ్యం కూడా మీరు పచ్చి బియ్యం అంటే బియ్యము తెల్ల బియ్యాన్ని వేయాలి. అవి కూడా మీరు ఏం చేస్తారంటే చక్కగా రేపు పొద్దున్న తీసి కడిగేసండి, ఆరబెట్టేసేయండి. అలాగే వేయద్దు. ఆరిపోయిన తర్వాత ఎండిపోయిన బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యాన్ని అన్నమాట వేయాలన్నమాట. ఆ అరిటాకు మీద రౌండ్గా పరిచేసేయండి. పరిచేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాని మీద మధ్యలో మారేడాకు ఉంచాలి, అటొకటి ఇటొకటి. లేదండి మాకు రెండు లేదు ఒకటే పెట్టుకుంటామన్నా మీ ఇష్టం, మీరు ఒకటైనా పెట్టుకోవచ్చు. కానీ రెండు పెట్టుకుంటే చాలా మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. మారేడాకే ఎందుకు అంటే ఇది శివుడికి అత్యంత ఇష్టమైన ఆకు అన్నమాట. ఈ ఆకు మీద మనం దీపం ఉంచితే శివుడి అనుగ్రహం ఏమిటంటే మన దరిద్రాన్ని దహించేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. చక్కగా ఈ విధంగా మీరు ఈ మారేడాకు వేసి ఆ ఆకు మీద ఏం చేస్తారంటే ఒక మట్టి ప్రమిద అనేది తీసుకోవాలి. రెండు తీసుకొని అందులో చక్కగా కాటన్ వత్తినే వేయండి. వేసిన తర్వాత మీరు నెయ్యి వేయాలి. అందులో నెయ్యి వేసిన తర్వాత రెండు యాలకులు వేయాలి. వేసిన తర్వాత కొద్దిగా పంచదార వేయాలండి. ఇక తర్వాత ఏం చేస్తారంటే మీరు కొంచెం కర్పూరం వేసి వెలిగించాలి. ఇక ఈ దీపాన్ని వెలిగించే ముందు మనసులో ఇలా కోరుకోండి. మీరు కాటన్ వత్తి పెట్టి యువతలకి వెలిగియాలి, మధ్యలో కర్పూరం పెట్టి అలా వెలిగియాలి. అయితే అలా కాకుండా మీకు వెంటనే ఫలితం రావాలండి అంటే కనుకండి మీరు ఏం చేయాలంటే వత్తి పెట్టకుండా ఒక ప్రమిదలో కొద్దిగా ఆవు నెయ్యి వేసి దాంట్లో రెండు యాలకులు వేసి దాని మీద కొద్దిగా పంచదార వేసి దాంట్లో కొంచెం కర్పూరం వేసి చక్కగా వెలిగించేసుకోవచ్చు. ఈ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఇక దీపాన్ని వెలిగించే ముందు మనసులో ఇలా కోరుకోండి, ఓం నమః శివాయ, ఓం లక్ష్మాయ నమః. నా ఇంటి ఈ గుమ్మం దరిద్రం కాకుండా ధన ప్రవాహం దిశగా మారాలని, శివకటాక్షం కలగాలి అని మీరు చక్కగా మీ యొక్క సంకల్పాన్ని చెప్పేసుకోండి. ఈ దీపాన్ని వెలిగిన వెంటనే కార్తీక దీపం కాంతి గుమ్మం మీద నుంచి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ కాంతిలో అదృష్టం, ఆరోగ్యం, ధనం, ఆనందం ప్రవేశిస్తాయి. ఈ దీపం వెలిగే సమయంలో జాగ్రత్తలు ఏంటంటేనండి, దీపం ఇక తొందరగా కొండెక్కకుండా ఉండాలన్నమాట. నెయ్యి సరిపడా ఉండాలి.
దీపం చుట్టండి. ఇక పిల్లల్ని కానీ ఏమన్నా ఇంట్లో పెంపుడు జంతువులున్నా వాటిని దగ్గరికి రానివ్వకండి. దీపం కొండెక్కిన తర్వాత ఈ ఆకు, బియ్యం, మిగిలిన నెయ్యి వీటన్నిటిని కలిపి ఒక మొక్క దగ్గర వేసేయండి. అదృష్టం వృక్షంలా పెరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఫలితాలు ఏంటంటే ఇంట్లో ఎప్పుడు ధన ప్రవాహం అనేది కొనసాగుతుంది. గుమ్మం దగ్గర ఇంకా దరిద్రం అనేది ప్రవేశించదు. అనుకోని అప్పులు తీరిపోతాయి. ఇక శివుడు, లక్ష్మీదేవి కటాక్షం పొందుతారు. కుటుంబంలో శాంతి, ఆరోగ్యం పెరుగుతుంది. ఈ పద్ధతి కార్తీక మాసంలోని ప్రతి పౌర్ణమి రాత్రి చేయటం వల్ల అదృష్ట గుమ్మం తెరుచుకుంటుంది. ప్రతి సంవత్సరం ఈరోజు దీపం వెలిగించేవారు పన్నెండు నెలల పాటండి ధనదైవ కటాక్షం పొందుతారు అని కూడా పురాణాలు చెప్తున్నాయి అని పండితులు అంటున్నారు. అయితే రేపు పొరపాటున కూడా మీరు పూజ చేసేటప్పుడు నల్ల బట్టలు వేసుకొని చేయొద్దు. అలాగే కోపంతో ఎవరితో అన్నా అరుచుకుంటా అలా అస్సలు చేయొద్దు. ప్రశాంతంగా చేయాలి. అంతేకాదండి, మీరు పూజ చేస్తున్న సమయంలో నిశ్శబ్దంగా ఉండండి. ఇక టీవీ చూసుకుంటానో లోపలికి అలా, లేకపోతే పక్కన వాళ్ళతో మాట్లాడుకుంటానో, లేకపోతే ఫోన్లో మాట్లాడుతున్నో అస్సలు చేయకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక దీపం దానంతట అదే కొండెక్కాలి. ఏ విధంగానూ కొండెక్కకుండా చూసేసుకోండి, సరిపోతుంది. ఈ పూజని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఆడవారు పీరియడ్స్ టైంలో అయితే చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగే నాన్ వెజ్ కూడా తిని చేయకూడదు. రేపు పౌర్ణమి కాబట్టి ఎవరు తినరు, ఉపాసాలే ఉంటారు కాబట్టి మీరు ఈ విధంగా పూజ చేసేసుకోండి. ఈ పూజను కూడా మీరు సూర్యుడు అస్తమించిన తర్వాత చంద్రుడు వచ్చే సమయంలో అంటే ఆరున్నర ఏడు నుంచి అండి చక్కగా తొమ్మిది లోపు ఈ పరిహారాన్ని చేసుకుంటే మీకు అదృష్టం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీకు విపరీతంగా అండి ధనాకర్షణ అయితే పెరుగుతుంది. మీకు డబ్బు అనేది అద్భుతంగా ఎట్నుంచి వస్తుందో తెలవకుండా అలా మీ కళ్ళ ముందుకి వస్తుందన్నమాట. ఒక్క రోజులోనేనండి మీకు అద్భుతాలు అనేవి అయితే కనిపిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చే పరిహారం కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో అస్సలు మిస్ చేసుకోకండి అని పండితులు అంటున్నారు.